మీరు పుస్తకం చదివినప్పుడు నిద్రమత్తు వస్తుంది, జపం చేసినప్పుడు నిద్రమత్తు వస్తుంది, ఇది అలసిపోయినప్పుడు నిద్రమత్తు వస్తుంది, తర్వాత శాంతమైనప్పుడు నిద్రమత్తు వస్తుంది. మీరు ఏ ప్రాంతాలలో ఉన్నారు? సాధన చేసే టైంలో మీరు ఏ ప్రాంతాలలో ఉన్నారు? ఉష్ణ ప్రాంతాలలో తిరుగుతున్నారా? మీకు సలవ చేసేటివి కాకుండా తమోగుణ సంపన్నమైన మసాలా లాంటి భోజనాలు చేసినప్పుడు, ఈ తమోగుణ సంపన్నమైన మంత్రాలు కూడా చేసినప్పుడు, ఇది తమోగుణ మంత్రము, తమోగుణ సంపన్నమైన భోజనము, శరీరం తట్టుకోవడం కష్టమవుతుంది. అప్పుడు ఉష్ణం ఎక్కువైపోతుంది అనమాట, వేడి.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నాకు రెండు ప్రశ్నలు ప్రధానంగా వస్తున్నాయి మన పిల్లల నుంచి మంత్ర సాధనలో ఉన్నప్పుడు. ఆ రెండు ప్రశ్నలు ప్రధానంగా, ఒకటి నిద్ర, సాధన సమయంలో నిద్ర వస్తుంది అని, రెండు శరీరంలో ఉష్ణం ఎక్కువై మూలాధారంలో నొప్పి వస్తుంది అని చెప్పేసి అని అడుగుతున్నారు అనమాట. వీటి రెండింటి కోసం కూడా చిన్నగా వివరించే ప్రయత్నం చేద్దాం. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను ఇది, కానీ వీటి రెండు ప్రశ్నల కోసం ప్రధానంగా ఇప్పుడు మళ్ళీ చేద్దాం. ప్రధానంగా మిత్రులారా, ఏదైనా మనకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అంటే అది మన శరీరంలో జరిగే రసాయన చర్య. ఇది ఎందుకు ఎప్పుడెప్పుడు జరుగుతుంది అనేది మనం డీకోడ్ చేసుకుంటే, పుష్టిగా భోజనం చేసుకున్నప్పుడు మన శరీరంలో పచనం చేస్తున్న సమయంలో, భోజనాన్ని పచనం చేస్తున్న సమయంలో మెదడు మీద వెయిట్ పడుతుంది. అప్పుడు మనకు కొంతవరకు నిద్రమత్తు వస్తుంది. మీరు గుర్తుపట్టే ఉంటారు, ప్రతి ఒక్కరికి వస్తుంది ఇది. తర్వాత మీరు పుస్తకం చదివినప్పుడు నిద్రమత్తు వస్తుంది, జపం చేసినప్పుడు నిద్రమత్తు వస్తుంది, ఇది అలసిపోయినప్పుడు నిద్రమత్తు వస్తుంది, తర్వాత శాంతమైనప్పుడు నిద్రమత్తు వస్తుంది. ఈ జపం చేసేటప్పుడు ప్రధానంగా ఈ అన్నిటిలో జపం చేసేటప్పుడు వచ్చే నిద్రమత్తు ఏంటి అంటే, మెదడుకి మీరు పడుకుంటే ఏదైతే విశ్రాంతి మీకు దొరుకుతుందో, మీరు జపం చేస్తుంటే కూడా ఆ విశ్రాంతి దొరుకుతుంది అనమాట. అంటే మీరు సాధన మంచిగా చేస్తున్నారు అని చెప్పేసి అని అర్థం. ఇది మీరు యాక్సెప్ట్ చేసుకోండి. నిద్ర రావద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ నిద్ర రావద్దు, కానీ నిద్ర వస్తుంది అంటే శరీరంలో కొద్దో గొప్ప జడత్వం ఉంది, ఆ జడత్వం పోతుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. శరీరము మీకు ప్రశాంతత, పుస్తకం చదివినప్పుడు కావచ్చు, లేకపోతే జపం చేసినప్పుడు కావచ్చు, శరీరానికి మెదడుకి కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. మీతో పాటు మీరు ఎక్కువసేపు ఉంటారు, మీకు మంచి మంచి ఆలోచనలు రావచ్చు, మీ శరీరంలో సూక్ష్మ శరీరంలో ఉన్న కోరికలు కూడా బయటికి రావచ్చు, ఎప్పుడో మర్చిపోయిన ఆలోచనలు కూడా రావచ్చు, గుర్తుకు రావచ్చు.
అవన్నీ కూడా మీకు దృశ్యరూపకంగా కూడా చూపించవచ్చు, వాటిని కూడా పట్టించుకోవద్దు. ఇది మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఏంది? మీరు చేస్తున్న మంత్రము మంత్ర దేవతతోటి బంధం, ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి మీరు. నిద్ర రావడానికి కారణం శరీరానికి రసాయన చర్యలు జరుగుతున్నాయి. ఆ రసాయన చర్యలు జరుగుతున్న దానికి మీ మెదడుకు విశ్రాంతి దొరుకుతుంది, శాంతంగా అవుతుంది, మీకు రిలాక్స్నెస్ వస్తుంది అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే తర్వాత ఇంకా నిద్ర పెద్దగా రాదు మీకు, ఎందుకంటే ఆల్రెడీ మెదడుకు నిద్ర వచ్చేదే మెదడుకు విశ్రాంతి కోసం. మీ జపంలోనే విశ్రాంతి వచ్చింది అంటే ఒక్కొక్కసారి సాధన బాగా కుదిరితే, ధ్యానం బాగా కుదిరిన వాళ్ళు మీ మరి ఎవరైనా మీకు ఉండుంటది, మీకు అనుభవం ఉండుంటది. ఒక్కొక్కసారి 24 గంటలు కూడా నిద్ర రాదు. కారణం ఇదే అనమాట. శరీరానికి కావాల్సిన విశ్రాంతి సాధనలో దొరికినప్పుడు ఇంకా నిద్రపోవాల్సిన పని ఉండదు అనమాట, నిద్రపోవాల్సిన పని ఉండదు. అందుకోసం చెప్పేసి అని ఈ నిద్ర అనే దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వేడి, శరీరానికి మీరు తీసుకునే భోజనము, శరీరం మీరు గడుపుతున్న విధి విధానము, ఇవి ప్రధానమైనవి అనమాట. మీరు ఏ ప్రాంతాలలో ఉన్నారు? సాధన చేసే టైంలో మీరు ఏ ప్రాంతాలలో ఉన్నారు? ఉష్ణ ప్రాంతాలలో తిరుగుతున్నారా? ఈ ఉష్ణ ప్రాంతాలలో తిరిగి మళ్ళా సాధన వల్ల కూడా వేడి పుడుతుంది, విపరీతమైన వేడి పుడుతుంది అనమాట. మీ ఒక్కొక్క బీజాక్షరాలను మీరు మననం చేస్తూ ఉంటే ఆ బీజాక్షరాల శక్తి వల్ల శరీరము ఆ తపోశక్తిని, ఆ మంత్రశక్తిలో ఉన్న శక్తిని ఆకర్షించినప్పుడు మీ శరీరానికి వేడి పుడుతుంది. ఆ వేడి పుట్టినప్పుడు మీరు బయట పోయినప్పుడు వచ్చినప్పుడు వేడి కావచ్చు, తర్వాత మీ ఈ వేడి కావచ్చు. ఇంకొకటి కూడా ఉంది అనమాట, భోజనాలు. భోజనాలు మీకు సలవ చేసేటివి కాకుండా తమో గుణ సంపన్నమైన మసాలా లాంటి భోజనాలు చేసినప్పుడు, ఈ తమో గుణ సంపన్నమైన మంత్రాలు కూడా చేసినప్పుడు, ఇది తమో గుణ మంత్రము, తమో గుణ సంపన్నమైన భోజనము, శరీరం తట్టుకోవడం కష్టమవుతుంది. అప్పుడు ఉష్ణం ఎక్కువైపోతుంది అనమాట, వేడి, హీట్, ఓవర్ హీట్ అయిపోతుంది. ఈ ఓవర్ హీట్ ఎక్కువ అయిపోయినప్పుడు ఇబ్బంది కూడా వస్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి మూలాధారం బాగా నొప్పి కూడా వస్తుంటది. దీనికి మంచి ఉపాయం ఏదన్నా ఉంది అని చెప్పేసి అంటే ధనియాలు నానబెట్టేయండి. సాయంత్రం ధనియాలు 1 లీటర్ నీళ్ళలో ఇన్ని ధనియాలు తీసి నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత ఉదయం ఆ ధనియాలు తీసి పక్కకు పెట్టేసి ఆ లీటర్ నీళ్లు తాగేసేయండి. ఖాళీ కడుపుతోటే ఆ లీటర్ నీళ్ళు తాగేసేయండి. శరీరానికి సలవ, మంచి సలవ ఇస్తుంది అనమాట. ధనియాలు చాలా మంచి సలవ ఇస్తుంది. తర్వాత మజ్జిగ సాధకుడికి వరం. ఎంత అంటే అంత తాగొచ్చు అనమాట. ఎంత మంచిగా తాగితే అంత మంచిది సాధకుడికి. కనీసంలో కనీసం మీరు 4-5 లీటర్లు వాటర్ తాగాలి.
4-5 లీటర్ల వాటర్ నీళ్లతో పాటు మీరు మజ్జిగ కూడా మంచి పదార్థం తీసుకోండి. సలవ పదార్థాలకు ఎక్కువ అవకాశం ఇవ్వండి. సాధకుడు సలవ పదార్థాలకు ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి అంటే జీలకర్ర సలవ పదార్థం తీసుకోండి, కీర సలవ పదార్థం తీసుకోండి, ఇట్లా సలవ చేసే పెసరపప్పు సలవ పదార్థం తీసుకోండి. అసలు పెసరపప్పు సాధకుడికి పెసరపప్పు తర్వాత బియ్యం సమభాగాలుగా వేసి ఆవు నెయ్యితోటి కానీ నూనెతోటి కానీ తాలింపు వేసుకొని దాంట్లో కొంచెమే ఇవి 4-5 మిరియాలతోటి చేసిన పొడి, సైంధవ లవణం, తర్వాత ఈ జీలకర్రతోటి తాలింపు వేసుకొని ఈ సమభాగాలు కలిపిన దాన్ని వండుకొని తింటే అసలు సాధకుడికి శరీరం తొందరగా నాడి వ్యవస్థ శుద్ధి అవుతుంది, సలవ అందుతుంది, మంత్రసాధన కూడా మంచిగా దొరుకుతుంది అనమాట. పట్టు మంత్రం మీద పట్టు మంచిగా వస్తుంది. ఈ మంత్ర సాధన మీరు ఎంత చేస్తుంటే అంత తపోశక్తులు అవుతారు. తపోశక్తులు అవ్వడంతో పాటు మీరు రాజయోగులు, మీ తర్వాత జీవితం కూడా ఉందన్నమాట. మీరు ఇప్పుడు నిర్దిష్టంగా మీ గురువు గారు ఏదైతే సాధన సమయం చెప్పారో ఆ సాధన సమయం తర్వాత కూడా మీకు మళ్ళీ సుఖభోగాలు అనుభవించడానికి మీకు అనుమతి ఉంటుంది, మీరు అనుభవించాలి కూడా. పూర్తిగా చప్పిడి తినొద్దు, అట్లని చెప్పేసి అని ఎక్కువ ఉప్పు కారాలు ఎక్కువ తినొద్దు, మసాలాలు అయితే దాదాపు దూరం చేయండి. ఇలా చేసినప్పుడు శరీరానికి సలవ మీరు అందించు. ఎక్కువ మజ్జిగ తీసుకోవడము, నీళ్లు తీసుకోవడం ఉత్తమం అని చెప్పేసి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. సాధన చేస్తుంటే ఇవన్నీ అనుభవాలు, ఈ అనుభవాలు వస్తుంటే మీరు అధైర్యపడొద్దు. ప్రతిదానికి కూడా సొల్యూషన్ ఉంది, ఆ సొల్యూషన్ మేము చెప్తాం. మీరు సాధన చేసి నిలబడాలి, మీరు కూడా 10 మందికి చెప్పాలి. ప్రపంచం వ్యాప్తంగా శివ పూజ మనకు ప్రచారం కావాలి, సనాతన ధర్మం అభివృద్ధి కావాలి, శివశక్తులు ఉన్నతంగా మనం పూజించి మనం కైవల్యం పొందాలి. మనకు ఏదైతే శుభం జరిగిందో ఆ శుభం ప్రపంచానికి కూడా చెప్పాలి, ప్రపంచానికి కూడా ఆ శుభాన్ని మీరు చూయించాలి. ఇదే మన సంకల్పం పెట్టుకొని ముందుకెళ్ళాలి మిత్రులారా. మీరు, నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.